కేబినెట్ సమావేశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్ చెప్పండి, కేబినెట్ సమావేశం ఎన్ని గంటలకు ప్రారంభమయ్యే అవకాశం ఉంది?
సుజాత, రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ రోజు మధ్యాహ్నం సచివాలయంలో జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశంలో పలు కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ నెల ఇరవై ఆరునే ఈ సమావేశం జరగాల్సి ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రుల ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఈ సమావేశం ఇవాళకి వాయిదా పడింది.
ఓకే చంద్రశేఖర్ చెప్పండి, కేబినెట్ సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చించాలని ప్రభుత్వం భావిస్తోంది?
మంత్రివర్గ సమావేశంలో ఇటీవల రాష్ట్రంలో ఇటీవల ఏర్పడినటువంటి పలు అంశాల మీద చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటీవల కురుస్తున్నటువంటి వర్షాలకు ఖరీఫ్ పనులు వేగంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి యూరియా అక్కడక్కడ కొంత కొరత కొరత ఏర్పడుతుంది. దీనికి సంబంధించి అధికారులకు విస్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది. ఎక్కడ యూరియా కొరత రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి సహా మంత్రులు అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఆ వర్షాల నేపథ్యంలో ఎక్కడైనా ఇబ్బందులు ఏర్పడితే సత్వరం చర్యలు చేపట్టేందుకు ప్రతి జిల్లాకు కోటి రూపాయల చొప్పున ఎమర్జెన్సీ ఫండ్ కూడా ఇటీవల విడుదల చేసింది. అయితే తాజాగా ఇటు వర్షాలు అటు పంటలపైన కాకుండా పలు అంశాలు కూడా ఈ మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉంది. సుజాత,
చంద్రశేఖర్ చెప్పండి, కులగణన నివేదికతో పాటు బీసీ ఆర్డినెన్స్ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. దీనిపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి చంద్రశేఖర్?
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే హైకోర్టు స్పష్టంగా స్పష్టం చేసింది. అయితే దీనికి సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర శాసనసభ ఆమోదించింది. అయితే దానికి సంబంధించిన బిల్లులు కేంద్రం వద్ద పెండింగ్ లో ఉన్నాయి. అదేవిధంగా సత్వరం ఎన్నికలు నిర్వహించాల్సిన సమయంలో ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. ఆర్డినెన్స్ కూడా గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉంది. గవర్నర్ ఆర్డినెన్స్ మీద ఒక ఇప్పటికే పలు న్యాయ సలహాలు తీసుకున్నారు. అయితే కేంద్ర అటార్నీ జనరల్ కి ఆర్డినెన్స్ పంపించినట్టు మనకు సమాచారం ఉంది. అయితే ఈ ఈ నేపథ్యంలో అయితే హైకోర్టు వెంటనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి స్పష్టం చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి హైకోర్టుకు వెళ్ళేసి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు మరికొంత గడువు కావాలని కోరే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది సుజాత.